ఇంద్రియాలు మనస్సు పరుగుపందెం ఎపిసోడ్ ఇరవై ఒకటి. శీర్షిక: మరణబోధ, అంతం కాదు అంతర్యానం. ఉపశీర్షిక: చనిపోవాల్సింది శరీరం కాదు, నేను అనే భావన. మనిషి ఎక్కువగా భయపడేదేదంటే మరణం. కాని నిజంగా నిన్ను వణికించేది మరణం కాదు, నేను ఇక ఉండను అని ఆలోచన. ఈ ఎపిసోడ్ ట్వంటీ వన్లో మరణాన్ని కాదు, మరణ బోధను చూద్దాం. మనం మరణాన్ని ఎందుకు భయపడతాం? మనసు ఇలా అంటుంది: నా శరీరం పోతుంది, నా కథ ఆగిపోతుంది, నా వాళ్లు లేకపోతారు. ఇవన్నీ ఎవరి భయాలు? శరీరానివా, లేక నేను అనే గుర్తింపునివా? నిజంగా చూడు, భయపడేది గుర్తింపు. సాక్షి మరణాన్ని ఎలా చూస్తాడు? సాక్షి ప్రశ్నిస్తాడు: ఇంతవరకు ఎన్ని ఆలోచనలు చనిపోలేదు? ఎన్ని భావాలు వచ్చిపోవలేదు? నీవు వాటన్నిటినీ చూశావు. అయితే చూసేవాడు ఎప్పుడైనా చనిపోయాడా? లేదు. ప్రతిరోజూ జరిగే మరణాలు నీవు గమనించావా? నిన్నటి నీవు ఇవాళ లేడు. పాత భయాలు ఇప్పుడు లేవు. పాత కోరికలు ఇప్పుడు అర్థంలేవు. అంటే మరణం ప్రతిరోజూ జరుగుతూనే ఉంది. కాని ఏదో ఒకటి మారకుండా ఉంది. అదే నీవు, సాక్షి.
మరణాన్ని పూర్తిగా చూడటం. ఒక క్షణం ఊహించు. శరీరం లేదు, పేరు లేదు, కథ లేదు. ఇప్పుడు అడుగు, ఇప్పటికీ ఏదో ఉందా? ఆ ప్రశ్నకు సమాధానం మాటల్లో రాదు, కాని ఒక నిశ్శబ్ద స్పష్టత ఉంటుంది. అదే మరణబోధ.
మరణబోధతో జీవితం ఎలా మారుతుంది? మరణబోధ వచ్చిన తర్వాత భయం తగ్గుతుంది, ఆత్రం తగ్గుతుంది, అత్యాశ తగ్గుతుంది. ఎందుకంటే ఇదంతా తాత్కాలికమే అనే జ్ఞానం బరువుగా కాదు, విముక్తిగా మారుతుంది. నీవు పూర్తి స్థాయిలో జీవిస్తావు, కాని పట్టుకోకుండా. నిజమైన అమరత్వం. అమరత్వం అంటే శరీరం ఎప్పటికీ ఉండటం కాదు. అమరత్వం అంటే చనిపోని దానిగా నిన్ను గుర్తించడం. నీవు జన్మించలేదు కాబట్టి చనిపోవు. రూపాలు మారతాయి, అనుభవాలు మారతాయి, కాని సాక్షి మారడు. ముగింపు. ఈ ఎపిసోడ్ ఇరవై ఒకటిలో నీవు గ్రహించినది ఇదే. మరణం ఒక సంఘటన కాదు, అది ఒక బోధ. నీవు అనుకున్నది నీవు కాదు అని. మరణాన్ని చూసినవాడు జీవితాన్ని భయపడడు. ఇంద్రియాల పరుగు పందెం ఇక్కడ పూర్తిగా ఆగుతుంది. సిరీస్ అంతిమ సారం: చనిపోవాల్సింది నీవు కాదు, నీవు అనుకున్న నీవే.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.